Hi friends, welcome to mydreamsworld. మన సుచిత్ర తన ఫ్లాష్ బ్యాక్ స్టోరీ చెప్తోంది సిద్ధు వైషులకి. అన్నయ్యని నాతో కలిపాడు, రౌడీ బేబీని నన్ను కూడా కదిలించాడు. వాడు వచ్చాకే నా అల్లరి తగ్గింది. వాడే నా రామ్ శ్రీరామ్. నాకే కాదు అన్నయ్యకి ప్రాణమయ్యాడు. నేను ఫస్ట్ టైం బెండ్ అయ్యింది వాడికే అన్నది. బట్ జరిగిన దాంట్లో నీ తప్పు ఎంత ఉందో మావయ్యది అంతే ఉంది. అందుకని డాడ్ మావయ్యని ఎక్స్క్యూజ్ చేసి నిన్ను చేయకపోవడం నాకు నచ్చలేదు అంది వైషు. నాది కూడా సేమ్ డైలాగ్ తెలుగులో అన్నాడు సిద్ధు. అది అలా ఉంచితే అప్పటిదాకా బాగానే ఉన్న అన్నయ్య ఆ ఇన్సిడెంట్తో ఆడపిల్లలకి స్వేచ్ఛనిస్తే గారాబం చేస్తే నా అలాగే తయారవుతారని మిమ్మల్ని అంత స్ట్రిక్ట్గా పెంచాడు అంటూ నిట్టూర్చింది. ఆహాహాహా, విశిష్ట ఓకే, ఈ డెవిల్ మాత్రం అలా కాదు అంటూ నవ్వాడు సిద్ధు. అవును, అసలు సంగతి మర్చిపోయా, విశిష్ట నిన్ను ఏమన్నది? జరిగింది చెప్పింది వైషు. అంతా విని సిద్ధు నేను ఆ రౌడీగాడు ఒక్కటా అనుకున్నాడు. దీనికంతటికి కారణం వాడే, ఆ వీర. ఏమన్నా భయపెట్టాడేమో, I mean తనని వదిలి వెళ్తే మన ఫ్యామిలీని ఏమైనా చేస్తానని, అందుకే విశిష్ట అలా అంటుందేమో. అక్క సంగతి పూర్తిగా తెలియదత్తా నీకు, తను భయపడుతుంది, బట్ ఏదైనా ఒక లిమిట్ వరకే. నాకైతే అక్క మాటలో ఎక్కడా భయం కనపడలేదు. సరే మీ రిసెప్షన్ అవ్వని, ఆ వీర సంగతి తేలుద్దాం అన్నది సుచిత్ర. ఆడలేడీస్ మీకెందుకు అంత శ్రమ, వాడి సంగతి నాకు వదిలేయండి. ఆ చూశాంలే పెళ్ళిలో, నువ్వు రెండు తంతే వీర నాలుగు తన్నటం, వెల్లెల్లవో అని నవ్వింది వైషు. ఓయ్, అప్పుడు నేను షాక్లో ఉన్నా, లేకపోతేనా వాడిని అంటూ పళ్ళు కొరుకుతూ గాల్లో పంచులిచ్చాడు. సరే తినేసి త్వరగా పడుకోండి పదండి అంటూ తీసుకెళ్ళింది సుచిత్ర. ఇక్కడ సమీర్ కొంచెం కొంచెం కోలుకుంటున్నాడు. ఒకరోజు మార్నింగ్, జాన్ ఈరోజు నేను పని మీద బయటకు వెళ్తున్నాను, వచ్చేసరికి లేట్ అవుతుంది, నువ్వు తినేసి పడుకో అన్నాడు డియో స్ప్రే చేసుకుంటూ. పేపర్ మీద డిజైన్స్ గీస్తూ అన్నది. వీర షర్ట్ వేసుకుంటూ ఏంటి ఆ పిచ్చి గీతలు అని అడిగాడు మాపే ఫేస్తూ. పిచ్చి గీతలా, అయ్యో అనుకుంది. ఇది డిజైన్స్ అండి అంటే షూ మీకు ఎలా చెప్పాలి ఆ అంటూ ఒక శారీ తీసుకొచ్చి, ఈ శారీ ఉంది కదా, ఇది నేనే డిజైన్ చేశాను. ఓహో, నీకు మిషన్ కుట్టడం కూడా వచ్చా? అలాగే అనుకోండి, మీరు తెలుగులో అంటున్నారు, నేను ఇంగ్లీష్లో చెప్తున్నా. ఈ చీరని ఇలా డిజైన్ చేసుకుని నేనే కుట్టుకుంటా, అప్పుడు ఫ్యాషన్ డిజైనర్ అంటారు అంటూ నవ్వింది.
వీరా ఓ చూపు చూసి, అంత చదివి చివరికి మిషన్ కుట్టడమా నువ్వు చేసేది? హలో డాన్ బాబు, కాస్త తట్టుకో. నువ్వు చేసే దొంగతనాలు స్మగ్లింగ్ కంటే కోటి రెట్లు బెటర్. అండ్ ఏ పని చేశామని కాదు, చేసిన పని వల్ల ఎవ్వరికి చెడు కలగకుండా కరెక్ట్గా ఓ పద్ధతి ప్రకారం చేసే ఏ పని అయినా నా దృష్టిలో మంచిదే. డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నది. అలా అయితే నేను చేసేటప్పుడు ఎవడు అడ్డు రాకపోతే అది మంచిదే కదా. అయ్యో ఎలా అవుతుంది? మీరేమైనా టీచరా, లాయరా, ఆఫీసరా? కనీసం డ్రైవర్ కూడా కాదు. నేను వినడం మొదలు పెడితే నా చేత ఏదైనా చేయిస్తావు అంటూ సీరియస్గా చూసి వెళ్ళిపోయాడు వీరా. నా వల్ల కాదు, డిజైనర్ విశిష్ట అతి త్వరలో డాన్ లేడీ విశిష్ట అయ్యేట్లు కనపడుతోంది అనుకుంది. మధ్యాహ్నం లంచ్ టైం. విశిష్ట ఇంకా డిజైన్స్ వేస్తూనే ఉంది. చిట్టి వచ్చి నెమ్మదిగా, మేడం లంచ్ రెడీ అయ్యింది, సురేఖ మేడం రమ్మంటున్నారు అన్నాడు. బాబు చిట్టి, నీ యాక్షన్ కట్టిపెట్టు, నేను ఎప్పుడో కనిపెట్టా అన్నది పేపర్స్ చూసుకుంటూ. అయితే ఏంటి మేడం ఏమంటారు? మీరెక్కడైనా పిలిస్తే డైరెక్ట్గా మాపెక్కి చెప్తా. చా, అప్పుడు సంగతి చూద్దాం, కానీ కింద అండుకో ఏం చేస్తున్నారు అని అడిగింది పేపర్స్ అన్నీ షెల్ఫ్లో పెడుతూ. ఆ మాపే దయ వల్ల సమీర్ అన్నకి దెబ్బలు, సురేఖ అక్కకి కన్నీళ్ళు, అండ్ కోకి ఎక్కడ తమని కూడా అలాగే ఇరికిస్తాడనే సందేహాలు వెరసి అందరూ అవుట్ ఆఫ్ మూడ్ అన్నాడు. ఇద్దరూ లిఫ్ట్ ఎక్కగానే సరే నేను చెప్పినట్లు చేయి అంటూ ఏదో చెప్పింది. అది విని చిట్టి, ఇలాంటివి చిట్టిగాడికి బట్టర్తో పెట్టిన ఎడ్యుకేషన్, అంతేకాని మాపే తెచ్చినవి తిరిగి అప్పగించడం లాంటివి చెప్పకండి మేడం, నీకు పుణ్యం ఉంటుంది. సరే చూద్దాం పదా అన్నది. లంచ్ కూడా అందరూ ఏదో తిన్నామనిపించి వెళ్తుంటే విశిష్ట అందరూ కాసేపు గార్డెన్లో కూర్చుందాం పదండి అంటూ తీసుకెళ్ళింది. అండుకో ఏం మాట్లాడలేదు, కామ్గా వచ్చి కూర్చున్నారు. చిట్టి వచ్చి టట్టడాయిన్, ఇప్పుడు the great పనోడు చిట్టి మిమిక్రీతో మీ అందరినీ అలరిస్తాడు అన్నాడు. అండ్ కోలో లైట్గా ఆసక్తి మొదలైంది. ముందుగా కాళీ అన్న అంటూ కాళీ వాయిస్తూ, ఈ వీరాగాడితో చచ్చే చావు వచ్చి పడింది, ఒక నవ్వు ఉండదు సరికదా, మొహం మీద గుడ్డు వేస్తే ఆమ్లెట్ అవుతుంది, మళ్ళీ ప్రేమ ఒకటి. ఆ అమ్మాయి ఏమో గులాబీలా ఉంది, వీడు మొరటోడు. ఈ కాంబినేషన్ ఏంటో ఆ దేవునికే ఎరుక అని ఆపి కాళీ వైపు చూసి, అన్నా ఇదే కదా వీరా అన్న విశిష్ట మేడం గురించి ఫస్ట్ టైం నీకు చెప్పినప్పుడు నువ్వు అనుకుంది, నేను విన్నాలే ఆ రోజు అన్నాడు.
కాలి నవ్వుతూ నువ్వు తోపురా అన్నాడు. నెక్స్ట్ సుబ్బు అన్న అంటూ కళ్ళజోడు పెట్టుకుని, షూ చిట్టి ఇంకో దోశ వేయిరా, ఉందా పిండి అయిపోయిందా, ఆ బండోడు తినేశాడా, నలుగురు తిండి ఒక్కడే తింటాడు ఈ సింహగాడు అన్నాడు. రే సుబ్బు, గట్టిగా గాలి వస్తే ఎగిరిపోయే పింజారి గాడివి, నా వెనుక ఇంత అనుకుంటున్నావా అంటూ కోపంగా చూశాడు సింహ. రే చిట్టిగా, గుద్దనంటే గూట్లో పడతావు అన్నాడు సుబ్బు సీరియస్గా. ఇప్పుడు సింహ అన్న వాయిస్ అంటూ సింహ కండలు చూసుకుంటున్నట్లుగా చూస్తూ, రే చిట్టి, ఆరు ఆమ్లెట్స్, ఆరు చపాతీలు, రెండు గ్లాసుల పాలు. అప్పుడు నేను, అన్నా నీకు ఒక్కడికేనా, మీ ఇంట్లో అందరికీనా అని అడుగుతూ అన్నాడు. సింహ నవ్వి నువ్వు తోపెహ అన్నాడు. సమీర్, సురేఖ కూడా నవ్వుతున్నారు. విశిష్ట అయితే చాలా ఉత్సాహంగా చూస్తోంది. ఇప్పుడు మీరంతా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నా మన అందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించడానికి కంకణం కట్టుకున్న the great villain మాపే వాయిస్ అంటూ అచ్చం వీరలాగా వచ్చి కుర్చీలో కూర్చుని ఎదురుగా మరో చైర్లో కాలు చాపి, రే చిట్టి షూతి, అప్పుడు నేను అంటూ కింద కూర్చుని షూ తీస్తున్నట్లు యాక్షన్ చేసి మళ్ళీ పైన కూర్చున్నాడు. అన్ని రకాల ఫుడ్స్ ఒకలాగే తినే గనుడు కూడా మాపేనే అంటూ వీరా సీరియస్గా ఎలా తింటాడో చూపించాడు. టీవీలో కామెడీ సీన్ సీరియస్గా చూడటం మాపేకే చెల్లింది. ఒకరోజు టీవీ చూస్తూ, రే కాళీ, జాన్ అంటే ఏంట్రా అని అడిగాడు అంటూ అచ్చు వీరా అడిగినట్లే అడిగాడు. అప్పుడు కాళీ అన్న జాన్ అంటే ప్రాణం అనుకుంటా అనగానే వీరా అన్న అదే మాపే ఫేస్తో, అయితే విశిష్టని ఇక నుంచి జాన్ అని పిలుస్తా అన్నాడు. అప్పుడు నేను ఇదొక్కటే తక్కువ నీకు అనుకున్నా అని చెప్పటం ఆపాడు. అందరూ పెద్దగా నవ్వారు. ఈలోపు చింటూ మాపే అంకుల్ అనగానే అందరూ అటు చూశారు. చిట్టి మాత్రం అదే మాపేనే ఆయన గారినే అంటున్నా అంటూ వెనక్కి తిరిగాడు. వీరా చిట్టిని కోపంగా చూశాడు. చిట్టిగాడి సంగతేంటో మీకే తెలియాలి. నేను జంపు జలాని అవుదాం అనుకున్నా, కానీ ఈ రైటర్ పాప నన్ను లాక్కొచ్చి మళ్ళీ కూర్చోపెట్టింది ఇంకాసేపు చదువు అని. ఈ చిట్టిగాడు వెనక్కి తిరిగి చూసేసరికి వీరా తన వైపే చూస్తున్నాడు కోపంగా. ఈ డేంజర్ మేడం మాట విని మళ్ళీ ఇరుక్కున్నా, ఈసారి ఏకంగా పైకి పార్సల్ కడతాడు నన్ను అనుకున్నాడు చిట్టిగాడు. సుబ్బు మాయం. సింహ ఫోన్ లిఫ్ట్ చేసి ఆ హలో హలో అంటూ వెళ్ళిపోయాడు. ఈ కాళీ అయితే చింటూ ఇందాక చాక్లెట్స్ అడిగావుగా, రా కొని పెడతా అంటూ ఎత్తుకోగానే నేనెప్పుడు అడిగాను అన్నది కళ్ళు గుండ్రంగా తిప్పుతూ. నిన్ను అడిగావులే పద అంటూ మింటూ చేయి కూడా పట్టుకుని పరుగో పరుగు. వీరా వాళ్ళు ముగ్గురిని చూస్తూనే ఉన్నాడు.
సురేఖ సమీర్ పద టాబ్లెట్స్ వేసుకుందు గాని అంటూ తీసుకెళ్ళింది. ఇక మిగిలింది డీడీ పాప, చిట్టిబాబు. విశిష్ట చప్పట్లు కొడుతూ వెరీ గుడ్ చిట్టి, అచ్చు నేను చెప్పినట్టే చేశావు అన్నది. వీరా సీరియస్గా విశిష్ట వైపు ఓ లుక్ ఇచ్చి వచ్చి చైర్లో కూర్చుని కాళ్ళు చాపి రే మళ్ళీ చేయరా అన్నాడు చిట్టి వైపు కొరకొర చూస్తూ. ఏంటి సార్ అని అడిగాడు అమాయకంగా ఫేస్ పెట్టి. రే యాక్టింగ్ ఆపు బే, ఫస్ట్ రోజే కనిపెట్టా నీ యాక్టింగ్. అసలు గతం మర్చిపోయిన వాడివి మాతో ఎందుకుంటావు, ఎప్పుడో వెళ్ళిపోయేవాడివి. కనిపెట్టేశాడా, అయ్యో ఇంకా లాభం లేదు అనుకుని పరుగెత్తుకుంటూ వచ్చి వీరా కాళ్ళు పట్టుకుని అన్నా నన్ను క్షమించు, ఇదంతా మేడం చెప్తేనే చేశాను, నా తప్పేమీ లేదన్నా అంటూ కళ్ళలో నుంచి నీరు కార్చడానికి ట్రై చేస్తున్నాడు. నమ్ముతాడా? చూద్దాం. విశిష్ట వీరా దగ్గరికి వచ్చి అవును ఇందులో చిట్టి తప్పు ఎంత మాత్రం లేదు, నేనే తను వద్దంటున్న ఆ రోజు నాతో తీసుకెళ్లాను, ఇంకా యాక్షన్ చేయమని కూడా నేను చెప్తేనే చేశాడు అన్నది లో వాయిస్తో. ఆహా, ఆ రోజు నిన్ను నాతో తీసుకెళ్ళి రూమ్లో పడుకోబెడితే నెక్స్ట్ డే నీకు మెలకు వచ్చేసరికి వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళిపోయారు. ఈలోపు నువ్వెప్పుడు చెప్పావు తనకి యాక్షన్ చేయమని అంటూ ఇద్దరి వైపు మార్చి మార్చి చూశాడు. చిట్టికి ఏం చెప్పాలో తెలియక ముక్కులు లాగుతున్నాడు. విశిష్ట అయోమయంగా చూస్తోంది. సినిమాలో యాక్ట్ చేయి, గొప్ప నటివి అవుతావు, కానీ నువ్వు గమ్మునుండు అంటూ చిట్టితో నువ్వు చేయరా, అవును అందరినీ బాగానే అనుసరించావు కానీ మీ మేడంని వదిలేశావే పాపం అన్నాడు సీరియస్గా. అసలు మేడం వచ్చాకే కదన్నా నీ చేతిలో మూడింది నాకి. చూసావా జాన్ వీడి బుద్ధి మొత్తం నీ మీదకే తోస్తున్నాడు. ఇలా కాదు కానీ రా నీకు పనిష్మెంట్ ఇస్తున్నా, నువ్వు రోజు నాలాగే మాట్లాడాలి, సీరియస్గానే ఉండాలి, నవ్వినట్లు కానీ ఎగురుతున్నట్లు కానీ కనిపించకూడదు. అంతేకాదు ఏదైనా తింటున్నా కూడా సీరియస్గానే ఉండాలి. వీటిలో ఏదైనా తప్పాలి, అదే నీకు ఆఖరి రోజు అవుతుంది. వెళ్ళు, వెళ్ళి టీ పెట్టు అన్నాడు. చిట్టిగాడు ఆ బొక్కలే అనుకుంటూ వెళ్ళిపోయాడు. రే చిట్టి, ఇప్పుడు డాన్ బాబు వేరే మూడ్లో ఉన్నాడు, బతికిపోయావు. బట్ అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. తననే కామ్గా చూస్తున్న విశిష్టని ఒక్కసారిగా లాగేసరికి వచ్చి ఒళ్ళో పడింది. ఇద్దరి కళ్ళు కలిశాయి. విశిష్ట లేవబోతుంటే జాన్ చూసావుగా అందరికీ నేనంటే భయం, మరి నీకు అని అడిగాడు మాపే ఫేస్తో.
విశిష్ట పైకి లేచి, ఏదైనా ఎక్కువైతే మనకే మంచిది కాదని మా బామ్మ చెప్పేది. అందుకే పెళ్ళికి ముందు మిమ్మల్ని చూస్తే భయం వేసేది, మీరు కనిపించకూడదు అనుకుంటూ బయటికి వచ్చేదాన్ని. కానీ ఇప్పుడు రోజు మిమ్మల్ని చూడాలి కదా, ఇంకెందుకు భయపడటమని తగ్గించా అంటూ గార్డెన్లో నడుస్తుంటే వీరా తన వెనకే వచ్చి విసిని తన వైపు తిప్పుకుని మెడలో నెక్లెస్ పెట్టి మెడ మీద ముద్దు పెట్టాడు. విశిష్ట తన వైపు కోపంగా చూస్తుంటే, కోపంలోనే నువ్వు చాలా చాలా బాగుంటావు జాన్ అంటూ పెదవులు అందుకోబోతుంటే ఫోన్ రింగ్ అయ్యింది. వీరా చూస్తే అన్నోన్ నెంబరు అని ఉంది. విశిష్ట ఇదే ఛాన్స్ అనుకుని వీరాని తోసి అమ్మయ్యా అనుకుంటూ వెళ్ళిపోయింది. వీరా లిఫ్ట్ చేయగానే ఓ అమ్మాయి నవ్వు వినపడింది. వీరా చిరాగ్గా కట్ చేశాడు. ఫోన్ మళ్ళీ రింగ్ అయింది. వీరా లిఫ్ట్ చేసి, ఏయ్ ఎవరే నువ్వు అని అడిగాడు పిచ్చ కోపంతో. అవతల క్యాండిడేట్ ఎవరో కాదు, ఐ. ఏంటి the great villain Veera number నాకు ఎలా తెలుసు అనేనా నీ కోపం? నాతో ఫోన్ మాట్లాడే ధైర్యం చేశావంటే నా నెంబర్ సంపాదించడం పెద్ద కష్టం కాదు. షబాష్, నువ్వు తోపు అని తెలుసు కానీ పెళ్ళయిందని విన్నాను, కంగ్రాట్స్. నీ తొక్కలో కంగ్రాట్స్ నాకు అవసరం లేదు, ఎందుకు ఫోన్ చేశావో నువ్వు ఎవరో అది చెప్పు అన్నాడు విసుగ్గా. నేను ఎవరో తర్వాత తీరిగ్గా చెప్తాలే, కానీ నీకు ఒక విషయం చెబుదామని ఫోన్ చేశా. నువ్వు ఎంతో ఇష్టపడి కష్టపడి పెళ్లి చేసుకున్నావే విశిష్ట, నిన్ను కనీసం తన వేలు కూడా తాకనిస్తోందా? లేదు కదా. ఎందుకో తెలుసా? తనకి ఆల్రెడీ వాళ్ళ బావతో ఎఫైర్ ఉంది, అందుకే. వీరా మధ్యలో అందుకుని, అవునా, అయితే ఏంటిప్పుడు? అదేంటి వీరా, నేను నీ భార్యకి వేరే వాళ్ళతో ఎఫైర్ ఉంది అన్నాను. హో, నువ్వు నిశాని కదూ? ఎఫైర్ అంటే అక్రమ సంబంధం. ఏయ్, నువ్వు ఎప్పటికీ నాకు కనబడకు, ఎందుకంటే నా జాన్ గురించి తప్పుగా మాట్లాడినందుకు నా చేతిలో చచ్చిపోతావు అంటూ కాల్ కట్ చేశాడు. ఫాస్ట్గా పైకెళ్ళేసరికి విశిష్ట మెడలోని నెక్లెస్ డ్రెస్సింగ్ టేబుల్ మీద కనపడింది. విశిష్ట బెడ్రూమ్లో నుండి వస్తూ వీరా వైపు చూసి, అదిగో మీరు తెచ్చిన నెక్లెస్ అన్నది. అసలే ఆ ఫోన్ కాల్తో ఇరిటేట్ అయిన వీరా, ఎందుకు తీసేశావు అని అడిగాడు సీరియస్గా. అది మీరు కష్టపడి సంపాదించింది కాదు, ఎక్కడి నుంచో దొంగతనం చేసి తెచ్చుంటారు, అందుకే తీసేశాను. ఎలా తెచ్చినా రేపు నీ పుట్టినరోజు అని తీసుకొచ్చా అన్నాడు సీరియస్గా. విశిష్ట చేతులు కట్టుకుని, హో పుట్టినరోజు కదా, అవును, మీరు ఎటువంటి తప్పు పని చేయకుండా పది రూపాయలు సంపాదించి పూలు కొని తీసుకురండి, నేను తీసుకుంటా అన్నది కూలుగా. జాన్, మళ్ళీ అడుగుతున్నా, ఆ నెక్లెస్ పెట్టుకుంటావా లేదా? విశిష్ట పెట్టుకోను అంటూ వెళ్ళిపోతుంటే వీరా ఆ నెక్లెస్ తీసుకుని విశిష్టని ఫోర్స్గా లాగి గోడకు లాక్ చేసి మెడలో పెట్టాడు. అవునులే, మీకు ఏదైనా బలవంతంగా చేయడమే తీసుకోవడమే తెలుసు. జాన్, నాకు తెలిసి ఫస్ట్ టైం పుట్టినరోజు గిఫ్ట్ నీకే ఇచ్చాను. నీకు గిఫ్ట్స్ ఇవ్వడానికి మీ ఇంట్లో వాళ్ళు ఉండొచ్చు, కానీ నాకంటూ ఉన్నది నువ్వు మాత్రమే. I love you John అంటూ హగ్ చేసుకున్నాడు. విశిష్ట అలాగే ఉంది. వీర తన చెవిలో, జాన్ నాకు ఇలా ప్రేమించడమే వచ్చు, నువ్వు ఎలా అనుకున్నా నాకు నష్టం లేదు అంటూ విశిష్ట బుగ్గ మీద ముద్దు పెట్టి తనని వదిలి వెళ్ళి టీ తీసుకురా అంటూ టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చున్నాడు. విశిష్ట కిందికి వెళ్ళి టీ తీసుకుని తెచ్చి వీరాకిచ్చింది. తన ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళింది. Message from unknown person open చేసింది. Hi Visi, how are you అని ఉంది. విసి, వయ్యా డాన్ బాబు నెక్లెస్ తెచ్చాడు, సూపర్, రేపు నీ బర్త్డే కదా అందుకు తెచ్చుంటాడు. ఆహాహా, బాగానే గెస్ కొట్టావు, బట్ నేను రిజెక్ట్ చేశా. వయ్యా? అదేమీ కష్టపడి తేలేదు అందుకు. ఓహ్ కమాన్ విసి, తను ఒక దొంగ, అలాగే తెస్తాడు. నీకు అతను తెచ్చిన దానిలో తప్పు కనబడుతోంది, బట్ నాకు నీ మీద అతనికి ఉన్న ప్రేమ కనబడుతోంది. అది నాకు అర్థమైంది, నా మీద ప్రేమతోనే తెచ్చాడు. అలాని ఇప్పుడు నేను అది యాక్సెప్ట్ చేస్తే ప్రతిదీ అలాగే తెస్తాడు. అప్పుడు మనం అనుకున్నట్లు అతను మారేదెలా? నీ పాయింట్ కరెక్టేరా బంగారం, కాదనను, బట్ చెప్పే విధానం ఒకటి ఉంది. ఏదైనా కన్విన్స్ చేయాలి, అంతేకాని అలా గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయకపోతే అతను బాధపడతాడు బాధపడతాడు. అయ్యో అతను ఇంకేదైనా చెప్పు. ఓ హలో డిజైనర్ పాప, బాధ ఎవరికైనా ఉంటుంది, బట్ కొంతమంది ఎక్స్ప్రెస్ చేయరు, లోపలే బాధపడతారు. అందులో ముందు ఉండేది నీ డాన్ బాబు. అండ్ ఇంకో విషయం, నీకు గిఫ్ట్స్ ఇవ్వడానికి బోలెడు మంది ఉన్నాం, పాపం వీరాకి నువ్వు ఒక్కదానివే. ఏయ్ ఇదే డైలాగ్ తను అన్నాడు. చూసావా, తనకి అన్ని ఫీలింగ్స్ తెలుసు, బట్ ఎక్స్ప్రెస్ చేయడం రాదు అంతే. వన్స్ నువ్వు నేర్పించితే మనం అనుకున్న చేంజ్ కూడా మొదలైపోతుంది. Okay bye bye. విశిష్ట ఏదో ఆలోచిస్తూ లోపలికి వెళ్ళి వీరా పక్కనే కూర్చుని, అవును నా బర్త్డే అని మీకెలా తెలుసు అని అడిగింది. నీ గురించి ఆ మాత్రం తెలుసుకోలేకపోతే ఈ వీరా ఎందుకు, అంతేకాని చెప్పనంటారు అంతేనా? నాకు ఏది రెండోసారి చెప్పటం నచ్చదు. షూ ఓకే అది వదిలేయండి, మీరు రేపు నాతో గుడికి రావాలి. ఎక్కడికి అని అడిగాడు టీవీ వైపే చూస్తూ. గుడికి. ఎందుకు? అయ్యో అదేం ప్రశ్న, గుడికి ఎవరైనా ఎందుకు వెళ్తారు? నాకు తెలియదు, నేనెప్పుడు పోలేదు. సరే నేనే చెప్తా, ఏదైనా స్పెషల్ అకేషన్స్కి వెళ్ళి దేవుడిని దర్శనం చేసుకుంటే అంతా మంచే జరుగుతుంది, అందుకు వెళ్తారు. ఓహో అలా వెళ్ళకపోతే చెడు జరుగుతుందా? విశిష్ట హోహో అని తల పట్టుకుని, అలా కాదు, మనకి అన్నీ ఇచ్చేది దేవుడు కదా, అందుకే పుట్టినరోజు నాడు వెళ్ళి thanks చెప్పాలి. హో నీకంటే తల్లిదండ్రులు, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, మంచి చదువు ఇన్ని ఇచ్చాడు కాబట్టి thanks చెప్తే ఓకే, కానీ నాకు ఏమీ ఇవ్వలేదు, అందుకే నేను రాను.
విశిష్ట వీర చేతిని తన చేతిలోకి తీసుకుని, నన్నిచ్చాడు కదా, అందుకైనా మీరు రావాలి అన్నది. డాన్ బాబు షాక్, డీడీ పాప rocks. Next day morning phone అదే పనిగా మోగుతుంటే విశిష్ట లేచి ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళింది. Video call from Suchitra. ఆనందంగా లిఫ్ట్ చేసింది. సురేంద్ర సుచిత్ర ఇద్దరు ఒక్కసారే హ్యాపీ బర్త్డే బంగారం అన్నారు ఆనందంగా. Vishishta thank you so much మావయ్య, అత్త నీకు కూడా. వైషు అంటూ పిలిచింది సుచిత్ర. వైషు వచ్చి సీరియస్గా హ్యాపీ బర్త్డే అనగానే విశిష్ట అంతకన్నా సీరియస్గా thanks అన్నది. సిద్ధు వచ్చాడు. పెళ్లి తర్వాత విశిష్టని ఇంతవరకు ఫేస్ చేయలేదు, అందుకే మొహమాటంగా hi Visi, Vishishta how are you అని అడిగాడు. విశిష్ట మాత్రం చాలా కూల్గా చాలా నార్మల్గా I'm fine బావా, నువ్వెలా ఉన్నావు అని అడిగింది. I'm also fine, many more happy returns of the day అన్నాడు నవ్వుతూ. Thank you బావా. విసి బంగారం అతను లేడా అని అడిగాడు సురేంద్ర. ఆయన ఇంకా నిద్ర లేవలేదు మావయ్య. సిద్ధు వైషులు ఒకరినొకరు చూసుకుని అబ్బో ఆయన అనుకున్నారు. విసి టైంకి తింటున్నావా, అతను బాగా చూసుకుంటున్నాడా అని అడిగింది సుచిత్ర. విశిష్ట వైషు వైపు సీరియస్గా ఓ లుక్ ఇచ్చి, అత్త నేనేమైనా చిక్కిపోయానా అని అడిగింది. ఏం లేదు, ఇంకా చెప్పాలంటే మీ ఇంట్లో ఉన్నప్పటికన్నా బొద్దుగా అయ్యావు అన్నాడు సురేంద్ర. అంటే అతను నన్ను బాగా చూసుకుంటున్నాడనే కదా అంటూ కళ్ళెగరేసింది. సురేంద్ర నవ్వుతూ ఎస్ ఎస్ అన్నాడు. మిగతా ముగ్గురు నో ఆన్సర్. వీరాకి మెలకు వచ్చి చూసేసరికి విశిష్ట కనపడలేదు. లేచి బయటకు వచ్చి చూసేసరికి ఫోన్ మాట్లాడుతూ కనపడింది. నా జాన్ని నా నుంచి దూరం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు అనుకుంటూ వచ్చాడు. యూకే పీపుల్ ఒక్కసారిగా వీరాని చూశారు. ఏం వీరా బాగున్నావా అని అడిగాడు నార్మల్గా సురేంద్ర. బాగాలేదు. అయితే నువ్వచ్చి బాగు చేస్తావా అని అడిగాడు విసుక్కుంటూ. అంతే సుచిత్ర, ఏయ్ how dare you, నోరు అదుపులో పెట్టుకో లేకపోతే అంటూ వేలు చూపించింది. అమ్మో భయం వేస్తుంది నిన్ను చూస్తుంటే అనాలా, వెళ్ళవమ్మా వెళ్ళు అంటూ మొహం చిట్లించాడు. సిద్ధు వైషులు ఒక్కసారే ఏయ్ అంటూ చేయి చూపించేసరికి అత్త నేను మళ్ళీ కాల్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి వీరా వైపు కోపంగా చూసింది. వీరా కాలర్ వెనక్కి తోసి దించు ఆ చూపు, నాకు నచ్చదు అన్నాడు సీరియస్గా. నాకు నచ్చలేదు మీరు మా మావయ్యని అలా అనడం అన్నది అంతే సీరియస్గా. నాకు నచ్చలేదు వాళ్ళు నీకు ఫోన్ చేయడం, నా బర్త్డే కాబట్టి చేశారు, మీకు నచ్చలేదని నిల్చోవద్దు నవ్వొద్దు అంటే జాంతానై అంటూ లోపలికి వెళ్ళింది. అరగంట తర్వాత విశిష్ట స్నానం చేసి ఆరెంజ్ కలర్ వర్క్ శారీలో జుట్టు తుడుచుకుంటూ బయటకు వచ్చింది. వీరా తననే చూస్తూ నోరు తెరిచాడు.
విశిష్ట వీర పక్కనే కూర్చుని తల తుడుచుకుంటూ జుట్టు అటు ఇటు వేస్తుంటే జుట్టు చివరి అంచుల నుండి నీటి బిందువులు వీర మొహం మీద పడుతుంటే లోకంలోకి వచ్చాడు. విశిష్ట వైపు చూసేసరికి ఆరెంజ్ కలర్ శారీకి కరెక్ట్గా సరిపోయింది విశిష్ట సన్నని నడుము. పింక్ ఆరెంజ్ కలిసి మిక్స్డ్ రొమాంటిక్ కలర్లో. అంతే, డాన్ బాబు ఫ్రీజ్ అయ్యాడు. చేయి తీసి నడుం పైన వేయబోతుంటే విశిష్ట లేచి వెళ్ళిపోయింది. తన వెనకే వెళ్ళాడు. విశిష్ట అద్దం ముందు నిలబడి జడ వేసుకుంటుంటే వెనక నుంచి వెళ్ళి హగ్ చేసుకోబోయాడు. విసి అంటూ గొంతు వినపడింది. టైంకి వచ్చి చస్తాడు దరిద్రుడు అంటూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు. కాళీ వచ్చి పుట్టినరోజు శుభాకాంక్షలు విసి అన్నాడు. కింద కేక్ కటింగ్ ఉంది రా, సమీర్ సురేఖ వెయిట్ చేస్తున్నారు అన్నాడు. విశిష్ట నవ్వుతూ ఆయన రెడీ అవ్వగానే ఇద్దరం కలిసి వస్తాం. ఎవడు? వీరా. వాడు రాడు, ఇలాంటివి నచ్చవు. అవునా, చూద్దాం, నువ్వు వెయిట్ చెయ్యన్నా. కాళీ సరే చూద్దామంటూ వెళ్ళిపోయాడు. అవును, అమ్మ ఫోన్ చేయలేదు, బామ్మ తాతకి కూడా గుర్తులేదా అనుకుంటూ గౌతమికి ఫోన్ చేసింది విశిష్ట. రింగ్ అవుతోంది కానీ లిఫ్ట్ చేయడం లేదు. మళ్ళీ చేసినా నో యూజ్. ఏమైంది అంటూ తాతయ్య ఫోన్కి చేసింది. స్విచ్ ఆఫ్ వచ్చింది. నాన్నకి చేస్తే అమ్మో వద్దులే అనుకుంది. రండి రండి యూకేకి వెళ్దాం. ఫోన్ పెట్టేశాక ఏంటి సుచి నువ్వు బర్త్డే రోజు బంగారాన్ని బాధ పెట్టావు అన్నాడు సురేంద్ర సీరియస్గా. అంటే వాడు నిన్ను అలా అనటం బాగానే ఉంది అంతేనా? అవును డాడ్, వాడు ఎలా పడితే అలా మాట్లాడాడు కాబట్టే మమ్మీ ఫుల్గా ఇచ్చింది. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నా, జాగ్రత్తగా వినండి. అతను అన్ఎడ్యుకేటెడ్, పేరెంట్స్ కూడా దగ్గర లేరు, మాస్ ఏరియాలో పుట్టి పెరిగాడు, అలాగే మాట్లాడతాడు. అది మనం రిసీవ్ చేసుకోవడంలో ఉంటుంది అన్నాడు. అలా అని ఏది పడితే అది వాగితే ఊరుకునేది లేదు అంటూ గాజులు వెనక్కి తోసింది. వైషు అందుకుని, అవును మావయ్య, అక్క మొహం చూసి అతన్ని ఏం చేయలేకపోతున్నాం, లేకపోతేనా రైటర్ పాప ఏటెట్టా అక్క మొహం చూసి. నువ్వుంది యూకేలో, వాళ్ళుంది ఇండియాలో, వెళ్ళినా కూడా నువ్వు ఏం చేయలేవు. నేను ఫెవికాల్ కొనుక్కొచ్చా, వీరా విశిష్టలను అతికిచ్చేస్తా, ఎప్పటికీ విడిపోనంతగా. అంతలో సురేంద్ర, మీరు అసలు వాళ్ళ మధ్యకి వెళితే నేను ఒప్పుకోను, విశిష్ట అతన్ని యాక్సెప్ట్ చేస్తే మీ బాధ ఏంటి అంటూ కోపంగా చూసి వెళ్ళిపోయాడు. ముగ్గురు డల్గా ఫేస్ పెట్టారు. సరే రేపే మీ రిసెప్షన్, వైషు పద మెహందీ పెడతా, సిద్ధు నువ్వు అన్నీ రెడీ చేసుకో, మళ్ళీ అది కనపడలేదు ఇది కనపడలేదు అంటే మాత్రం అయిపోతావు నా చేతిలో అంటూ వెళ్ళిపోయింది. బావా ఆ వీరాని ఏదైనా చేయాలి, నాకు అతన్ని చూస్తుంటే పిచ్చ కోపం వస్తోంది. నాకు కూడా ఒక ఐడియా వచ్చింది అంటూ ఏదో చెప్పాడు. అది విని వైషు సూపర్ బావా అన్నది షేక్ హ్యాండ్ ఇస్తూ.
అంత పెద్ద హెల్ప్కి ఇంత చిన్న షేక్ హ్యాండా? నో అంటూ సీరియస్గా చూశాడు. మరి లిప్స్ చూపిస్తూ ఇది అనగానే బావా మొహం అద్దంలో చూసుకో పో అంటూ వెళ్ళిపోయింది. రేపు రిసెప్షన్లో నేనిచ్చే గిఫ్ట్కి నువ్వు ఫిదా అయిపోతావు, లవ్లో పడిపోతావు. ఆ తర్వాత చూడు సిద్ధులోని రొమాంటిక్ హీరో బయటకు వస్తాడు అనుకుంటూ విజిల్ వేసుకుంటూ వెళ్ళాడు. నాకు డౌటే ఎక్కడో కొడుతోంది. ఈ సోనా రిసెప్షన్లో ఏం చేయబోతుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.